పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. వృషభ రాశిలో 379 రోజుల పాటు, అంటే 2025వ సంవత్సరం మే 14వ తేదీ వరకు వృషభ రాశిలోనే సంచరిస్తాడు. ఈ 379 రోజుల కాలంలో karkataka rasi వారికి ఎటువంటి ఫలితాలు పొందుతారు, ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడో తెలుసుకుందాం. కర్కాటక రాశికి గురుడు ఎవరు అంటే షష్ఠ భాగ్యాధిపతి, 6 మరియు 9 స్థానాలకు అధిపతి. 9వ స్థానం అంటే భాగ్యస్థానం. భాగ్యస్థానాధిపతి అయినటువంటి గురుడు లాభస్థానంలోకి ప్రవేశించినప్పుడు karkataka rasi వారు ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి అనేక రకాలైనటువంటి దుష్ఫలితాల నుంచి బయటపడి సత్ఫలితాల వైపుగా అడుగులు వేస్తారు. ఈ 379 రోజుల కాలంలో ఒక 122 రోజుల పాటు, అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే అక్టోబర్ 9వ తేదీ నుంచి ఫిబ్రవరి 8వ తేదీ వరకు గురుడు వక్రంలో ఉంటాడు. ఈ 379 రోజులలో కేవలం 122 రోజులు మాత్రమే గురుడు karkataka rasi వారికి యోగాన్ని ఇవ్వడు. మిగిలినటువంటి అన్ని రోజులు కూడా గురుడు karkataka rasi వారికి విశేషమైనటువంటి యోగాన్ని కలిగిస్తాడు, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాడు. కారణం ఏమిటి అంటే ఇక్కడ karkataka rasi వారికి ఏ విధంగా ఉంటుందంటే, karkataka rasi వారికి లాభస్థానంలోకి ఎప్పుడైతే గురుడి యొక్క సంచారం అనేటటువంటి జరుగుతుందో సమాజంలో ముఖ్యంగా గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి, అద్భుతమైనటువంటి ప్రతిష్ట పెరుగుతుంది. అంటే ఇప్పటి వరకు మీరు చేసినటువంటి కృషికి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. ఇప్పటి వరకు ఎవరైతే ఒక స్థానానికి చేరుకోవలసి ఉన్నప్పటికీ ఆ స్థానానికి చేరుకోకుండా దాని కిందనే ఉంటున్నారో అటువంటి వారికి సముచితమైనటువంటి స్థానం లభిస్తుంది. లాభస్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం కారణం చేత సంతానం కూడా కుటుంబానికి మద్దతుగా నిలుస్తుంది. సంతానపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాన్ని పొందుతారు. అసలు లాభస్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క పంచమ వీక్షణం మీ రాశికి తృతీయ స్థానం మీద ఉంటుంది. తృతీయ స్థానం అంటే ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, పబ్లిక్ రిలేషన్స్కి, కమ్యూనికేషన్స్కి వీటికి సంబంధించినటువంటి స్థానం, సోదరులకు సంబంధించినటువంటి స్థానం. ఎప్పుడైతే ఆ గురు వీక్షణం మీ రాశికి థర్డ్ హౌస్ మీద ఉంటుందో తద్వారా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ధైర్యంగా అడుగులు ముందుకు వేస్తారు. చెయ్యవలసినటువంటి పనిని నిర్భయంగా చేస్తూ ఉంటారు. ఇప్పటిదాకా పోస్ట్ పోన్, వాయిదాలతో పడినటువంటి జీవితం కూడా ఇప్పటి నుంచి టైం టు టైం వర్క్ చేయటం మొదలు పెడతారు. తద్వారా మంచి ఫలితాన్ని పొందే అవకాశం అనేటటువంటిది కూడా కలుగుతుంది. లాభస్థానంలో సంచరించేటటువంటి గురుడు karkataka rasi వారికి అపరిమితమైనటువంటి సుఖాలను, సౌఖ్యాలను, ఆనందాన్ని కూడా కలిగిస్తాడు. అంటే గత సంవత్సరంలో ఏర్పడినటువంటి ప్రతికూలమైన ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రధానంగా లాభస్థానంలో సంచరించేటటువంటి గురుడు వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపార లాభాన్ని ఇస్తాడు. అంటే మీకు ప్రస్తుతం వస్తున్నది గురుడు లాభాల గురుడు వచ్చేస్తున్నాడు. లాభాల గురుడు వచ్చాడు కాబట్టి వ్యాపారపరమైనటువంటి లాభం కూడా కలుగుతుంది. ఇది మాత్రమే కాకుండా ఈ karkataka rasi వారికి థర్డ్ హౌస్ మీద గురువీక్షణం ఉన్నప్పుడు మీకు సమాజంలో ప్రఖ్యాతి అంటే పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. సోదర సంబంధమైన విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. మంచి రిలేషన్స్ మీరు పెంచుకుంటూ ఉంటారు. ఎవరిని నొప్పించకుండా, మీరు నొచ్చుకోకుండా మీ పనులు సాగిపోతూ ఉంటాయి. దాంతోపాటు ధైర్యంగా అడుగులు ముందుకు వేయటం వల్ల విజయాన్ని అందుకుంటూ ఉంటారు. అలానే గురుడి యొక్క సప్తమ వీక్షణం మీ రాశికి పంచమ స్థానం మీద ఉంటుంది. పంచమ స్థానం మీద ఉన్నప్పుడు ఇప్పటి వరకు మీ పిల్లల విషయంలో వారి చదువు ఏం కావాలి, వారి ఉద్యోగం ఏం కావాలి, వారి వివాహం ఎలా, వారికి సంతానం ఎలా, ఈ విధంగా మీ సంతానపరమైనటువంటి విషయాలలో మీరు ఆందోళన చెందుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మే 1వ తేదీ నుంచి చేత్తో తీసేసినట్టుగా పోతాయి. సంతానపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలతలు పెరుగుతాయి. ఇది మాత్రమే కాకుండా పంచమ స్థానం మీద గురువీక్షణం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఉన్నత విద్య కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా బ్రహ్మాండంగా ఫలిస్తాయి. అవకాశాలు అనేటటువంటివి karkataka rasi వారిని వెతుక్కుంటూ వస్తాయి అని చెప్పవచ్చు. ఇంకా ఈ గురుడి యొక్క 9వ వీక్షణం మీ రాశికి సప్తమ స్థానం మీద ఉంటుంది. సప్తమ స్థానం అంటే 7th house, కళత్ర స్థానము, వివాహ స్థానము. ఎప్పుడైతే గురువీక్షణం మీ రాశికి సప్తమ స్థానం మీద ఉంటుందో ఇప్పటి వరకు మీకు 30 ఏళ్ళు వచ్చినా, 35 ఏళ్ళు వచ్చినా, 40 ఏళ్ళు వచ్చినా వివాహం కాక ఇంక నాకు వివాహం కాదులే అని ఎవరైతే నిరాశ నిస్పృహలతో ఉన్నారో అటువంటి వారికి కళ్యాణ ఘడియలు మోగుతాయి. వెంటనే వివాహం జరిగే అవకాశం కూడా కలుగుతుంది. అంటే కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి 379 రోజులలో 257 రోజుల పాటు అత్యంత అనుకూలమైనటువంటి కాలం అని చెప్పాలి. 257 రోజుల పాటు karkataka rasi వారు పట్టింది బంగారంగా మారుతుంది.
ఒక 122 రోజుల పాటు మాత్రము అక్టోబర్ 8వ 9వ తేదీ నుంచి ఫిబ్రవరి 8వ తేదీ వరకు మాత్రము అంత అనుకూలమైనటువంటి పరిస్థితి ఉండదు. సో కాలం పరిపూర్ణంగా అనుకూలిస్తున్నటువంటి కారణం చేత karkataka rasi వారు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇతరుల పట్ల చక్కగా సానుకూల ధోరణితో వ్యవహరిస్తూ ఉంటారు, ఉదార స్వభావంతో ఉంటారు, ఇతరులకు మేలు చేస్తూ ఉంటారు, వారి నుంచి మరలా మీరు మేలు పొందుతూ ఉంటారు. మీరంటే ప్రాణమిచ్చేటటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. అంటే మీలో ధర్మబద్ధమైనటువంటి జీవనం పెరుగుతుంది, పరోపకారం పెరుగుతుంది, సేవా తత్పరత పెరుగుతుంది. ఇవన్నీ కూడా దైవ గుణాలు. ఎప్పుడైతే మీలో దైవ గుణాలు అనేటటువంటివి గురుడి యొక్క కారణంగా పెరుగుతాయో ఆటోమేటిక్గా నెగిటివ్ అంతా కూడా తొలగిపోతుంది. అదృష్టం అనేటటువంటిది karkataka rasi వారిని అందలం ఎక్కిస్తుందని చెప్పవచ్చు. ఇవి karkataka rasi వారికి గురుడు వల్ల కలిగేటటువంటి ఫలితాలు. మరి ఇంత గొప్ప ఫలితాలు చెప్పుకుంటున్నాం కదా, ఈ గొప్ప ఫలితాలు కర్కాటక రాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయా అంటే ఖచ్చితంగా 90% మందికి 90% ఫలితాలు ఈ విధంగా వర్తిస్తాయి. మరి అయినా కూడా ఒకళ్ళు ఇద్దరు 10 మంది ఉండొచ్చు, ఏమండి మరి మాకు ఇటువంటి గొప్ప ఫలితాలు కలగట్లేదు, మేము ఇంకా ఇబ్బందులు పడుతూనే ఉన్నాము అని అనుకుంటూ ఉండొచ్చు. దానికి ప్రధానమైన కారణం ఏమై ఉంటుందంటే మీ వ్యక్తిగత జాతకంలో గురుడు ఏ స్థానంలో ఉన్నాడు. ప్రస్తుతం గోచార రీత్యా మీకు లాభస్థానంలోకి వచ్చాడు. వ్యక్తిగత జాతకంలో కూడా గురుడు లాభస్థానంలో ఉంటే ఇంక అసలు బ్రహ్మాండమైనటువంటి ఫలితం. అలా కాకుండా వ్యక్తిగత జాతకంలో అష్టమ స్థానంలోనో వ్యయస్థానంలోనో రకరకాలైనటువంటి పాపస్థానాలలో కనుక ఉండి పాపవీక్షణతో కనుక ఉన్నట్లయితే అద్భుతమైన ఫలితాలు పొందలేరు. అటువంటి సందర్భంలో ఫస్ట్ రూట్కి మనం ఎక్కడైతే రూట్ కాజ్ ఏదైతే ఉందో మూలానికి మనం పరిహారం చేయాలి. దోషం ఎక్కడుందో కనుక్కున్న దోషానికి సంబంధించిన పరిహారం కనుక చేసుకుంటే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు అనుభవిస్తున్నారో అటువంటి వారు గురువారం రోజున పసుపు రంగు వస్త్రాలు కనుక దానంగా సమర్పించినట్టయితే karkataka rasi వారికి బ్రహ్మాండమైనటువంటి గురుబలం కూడా పెరుగుతుంది. ఇవి కర్కాటక రాశికి గురుడు వల్ల కలిగేటటువంటి ఫలితాలు. శుభం.